శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది.
నవగ్రహాలు అని అంటుంటారు. ఈ నవగ్రహాలకి వెళ్తే ఏమండి, ప్రదక్షిణ చేసిన తర్వాత కాలు కడుక్కోవాలంటారు. ఇది కరెక్టా? మరి ఆ దేవాలయంలోనే కదా ఈ నవగ్రహాలు ఉంటాయి. మరి ఆ దేవాలయం పూజారి దానికి పూజించినప్పుడంతా కాళ్ళు కడుక్కుంటూ చేసుకుంటూ ఉంటారా? నవగ్రహాలు 27 నక్షత్రాలు, 12 రాసులు, 9 గ్రహాలు, అష్టదిగ్బాలకులు ఒక జీవితం యొక్క మనిషి అశ్విని పర్యంతం రేవతి వరకు ఉంటారు. ఆ గ్రహాలకి పూజించి కాలు కడుక్కుంటే వీడు నన్ను అవమానిస్తున్నాడని చెప్పి వాడిని మీరు పొగుడుతున్నారా, అవమానిస్తున్నారా? మరి ఆ పనికిరాని దేవుళ్ళు అయితే, కాలు కడుక్కొని వెళ్ళే దేవుళ్ళు అయితే వారిని ఎందుకు దేవాలయంలో ఉంచుతారు? తప్పు కదా అది, అలా చేయకూడదట. ఆ నవగ్రహాలు తిరిగిన తర్వాత కాలు ఎందుకు కడుక్కోవాలంటే, ఈ శని భగవానుడికి తైలాభిషేకం చేస్తారు చూస్తారా, ఆ తైలం మీ కాళ్ళకు అతుక్కొని మీరు ప్రదక్షిణం చేసే చోట చుట్టూ తిరుగుతూ ఉంటే ఇంకెవరన్నా దాని మీద కాలు పెడితే జారి కింద పడతారు అనే దానికోసం పూజారులు చెప్పింది కాలు కడుక్కోండి అనే కానీ నవగ్రహాలు తిరిగితే కాలు కడుక్కోండి అని చెప్పలేదు ఎక్కడ కూడా. అది మహాపాపం, అదొకటి చేర్చుకోండి. మరి నవగ్రహాలకు ఇష్టం లేని పనులు ఉన్నాయి, అది కూడా చెప్తాను చూడండి. అద్దంలకు చంద్రుడు కారణం. అద్దానికి ముందు దిగంబరంగా వస్త్రమే లేకుండా నిలబడుకోని మన అందాన్ని అటు ఇటు చూసుకుంటే ఆ చంద్ర భగవానుడు మన గురించి బాధపడతాడు. అద్దం ముందర నగ్నంగా ఉండకూడదు. సర్వశాస్త్రములు తెలిసిన గురువు బృహస్పతి, ఎవరైనా గురువుని కించపరిచి మాట్లాడితే గురు భగవానుడికి ఇష్టం ఉండదు. చెవిలో వ్రేలు పెట్టి తిప్పడము, స్కూటర్ కీసు, కార్ కీసు లేదా ఏదో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండడము, ఆ కారణం ఎవరైనా మాట్లాడుతూ ఉండడం, ఇలా చేస్తూ ఉంటే బుధవారం అసలు చేయకూడదు. వ్యాపారాన్ని అశ్రద్ధ చేసిన జ్ఞానం ఉంది.
అది గర్వకారణంగా భావిస్తారు. పెద్దల్ని కించపరిచినా, మరుగుదొడ్లు శుచిగా లేకపోయినా, తల్లిదండ్రుల్ని చులకనగా చూసినా, భార్య భర్తను, భర్త భార్యను చులకనగా చూసినా శని భగవానుడికి ఆగ్రహం వస్తుంది. సేవకా వృత్తి చేసే వారికి గౌరవించాలి. పితృదేవతలను పూజించడం లేదా దూషించడం చేసే పూజించాలి. దూషించడం వల్ల సూర్యదేవునికి ఎదురుగా మలమూత్రాదులు, ఆ గోడ మీద మూత్రం పట్టడం, పబ్లిక్ ప్లేస్లో ఈస్ట్ చూసి మలమూత్రం కొట్టడం, దంతాదనం పళ్ళు తోమి ఉమ్మడము చేస్తే రవి భగవానుడు సూర్యుడికి మీ జాతక వ్యతిరేక ఫలితాలను ఇస్తారు. భార్య భర్త, భర్త భార్య అగౌరవపరచుకుని గృహంలో శుచి శుభ్రత లేకుండా గొడవలు పడుతూ ఉంటే, వాడిన వస్తువులే, మనం బట్టలు ఎక్కడైనా ఫంక్షన్కి ఎక్కడైనా వెళ్ళి ఉంటాం కదా, అబ్బో పట్టు బట్టలు, అయ్యో మంచి చాలా కాస్ట్లీ బట్టలు అని చెప్పి ఆ వాడిన దాన్నే మళ్ళీ కాసేపు ఎండబెట్టేసి మళ్ళీ మడత పెట్టేసి బంగారం డబ్బులు ఉన్న బీరువాలో పెడితే కూడా దరిద్రం. ఏమవుతుందండి బట్టలు? కానీ లక్ష్మీదేవి అనగా ఎవరెవరో ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎవరెవరో నజర్ ఉంటుంది కదా, అలాంటి బట్టలు తీసుకుపోయి బీరువాలో పెట్టచ్చా? మీరే కావాలంటే చూడండి, ఒక్కొక్కసారి బీరువా తెరిస్తే ఒక రకమైన భయంకరమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అక్కడంతా ఉంటే అలా పెట్టడం వల్ల శుక్ర భగవానుడు వ్యతిరేక ఫలితాలను ఇస్తారు. దీనివల్ల లక్ష్మీ కటాక్షం పోతుంది. అప్పు ఎగ్గొడితే కుజునికి కోపం. ఎవరి దగ్గర అప్పు తెచ్చుకొని వాడికి ఇవ్వకుండా చేస్తే కుజునికి కోపం వస్తుంది. వ్యవసాయ పరంగా మోసం చేస్తే ఊరుకోడు. జ్ఞానం ఉండి కూడా పంచడానికి వెనకాడితే మోక్షకారకుడైనటువంటి కేతు పెద్దల మరణాంతరం చేయవలసిన కార్యక్రమాలు పిండాది తర్పణాదులు చేయకుండా, వాళ్ళు చనిపోయిన మరణం రోజు వాళ్ళు కనీసం గుర్తు కూడా చేయకుండా ఉంటే జాతకంలో కేతు వ్యతిరేక ఫలితాలను ఇస్తారు. పిశాచ పీడన కలుగుతుందని చెప్తున్నారు. రాహు వైద్య వృత్తి పేరుతో మోసగించిన, సర్పములు ఏమైనా చేసినా ఆయన కోపం కలుగుతుంది. ఈయన భ్రమమాయకు కారకణం. నవగ్రహాలను ప్రదక్షిణ చేసిన తర్వాత కాలు కడుక్కున్న దోషం, ఇవన్నీ కూడాను నవగ్రహాల ద్వారా దోషం ఉంటుంది. కాస్త ఇవన్నీ పాటించండి, నిత్య జీవితంలో ఇవన్నీ ఉపయోగపడుతుంది. విజయోస్తు.